హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఈరోజు జొన్న జొన్న రవ్వ మొక్కజొన్నల రవ్వ ఇడ్లీ అండి, అది చేస్తున్నాను. ఇదిగో ఇండి ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని రెండు గ్లాసులు తలకొట్టి అన్నట్టుగా రెండు గ్లాసులు రవ్వ అయితే వేసుకొని నానబెట్టుకున్నాను. మామూలు ఇడ్లీ కన్నా ఈ ఇడ్లీ చాలా ఆవిరితోటి ఉడికేయి, చాలా హెల్తీ. ఈ విధంగా చేసుకుంటే మొక్కజొన్న రవ్వ ఇడ్లీ అయితే చేస్తున్నాను. ఇదిగోండి, నానిపోయింది చక్కగా నానబెట్టుకున్నాను. కడిగి ఒకటికి రెండు మూడు సార్లు కడిగి నీట్గా ఇలా వాటర్ పోసి నానబెట్టుకున్నాను. ఇదిగోండి, నానిన తర్వాత మామూలుగా మామూలు ఇడ్లీ చేసుకున్నట్లే మినప్పిండిలోకి చక్కగా మినప్పిండి దూదిలాగా పట్టుకొని దాంట్లోకి ఇలాగా రవ్వ అంతా నా వాష్ చేసి నానబెట్టుకున్న రవ్వ అంతా ఇలా పిండేసి చక్కగా ఇలా మామూలు ఇడ్లీ లాగానే వేసేసుకుంటున్నానండి. ఇవి ఈ పిల్లలకు కూడా చాలా బలం అండి. ఎందుకంటే ఈ ర ఈ జొన్న రవ్వ మొక్కజొన్నల రవ్వ అనేది ఉప్మా కూడా చేసుకుంటారు తెలంగాణలో. ఆకుకూర కాంబినేషన్, చట్నీ కాంబినేషన్ ఇలా తింటారు. నేను అలా తిని బోరు కొట్టి ఇంకా ఈ ఈ రకంగా ఇడ్లీ అయితే చేస్తున్నాను. మా వాళ్ళు ఇడ్లీ అయితే తింటారు చక్కగా అని చెప్పేసి ఫస్ట్ టైం అండి నేను కూడా చేయడం. ఇట్లా మొక్కజొన్నల రవ్వ తోటి ఇడ్లీ అనేది ఫస్ట్ టైం చేస్తున్నాను. చూడండి, ఏదో ఒక రకంగా బలవర్ధకమైన ఆహారం అనేది మన ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళు తినకపోయినా ఇలా పెట్టడం అనేది మనం నేర్చుకొని వాళ్ళు బలంగా, ఫ్యామిలీ అంతా బలంగా హెల్తీగా ఉండాలని కోరుకుంటాం కదా. అలాగే నేను కూడా మా వాళ్ళకైతే చక్కగా ఇలా ఇడ్లీ అయితే చేసి పెడుతున్నాను. చూడండి, నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీ దాకా నోటిఫికేషన్తో వస్తాయి. ఇప్పుడైతే ఇంకా శుభ్రంగా చక్కగా కలిపేసుకుంటున్నాను. చూడండి, మినప్పిండి ఈ మొక్కజొన్నల రవ్వ అనేది చక్కగా మన ఇడ్లీ పిండి కలుపుకున్నట్టు కలిపేసుకుంటున్నాను. ఇంకా మామూలుగానే అండి, ఇలా ఇది ఒక నైట్ అంతా పులయి పెట్టుకోవాలి. ఇలాగా ఉప్పు కొంచెం కలిపేసుకొని చక్కగా పులయి పెట్టుకుంటే పొద్దున కల్లా ఇడ్లీలు వేసేసుకోవచ్చు. మార్నింగ్ అంతా పులిసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను చూడండి. చాలా బలం అండి ఇవి, పెద్దవాళ్ళకు కూడా ఈజీ డైజెషన్ అవుతుంది, చక్కగా తినొచ్చు. చట్నీ కాంబినేషన్తో చక్కగా తినొచ్చు.
చూడండి, ఇది మార్నింగ్ అండి. మార్నింగ్ పులిసాక పిండి పులిసింది చూడండి. మన ఇడ్లీ పిండి ఎలాగైతే మనం ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే ప్రొసీజరు, దీంట్లో ఏం తేడా లేదు. కాకపోతే మనం మొక్కజొన్నల రవ్వ అనేది మాకు ఇక్కడ ఆంధ్రాలో అయితే కొంచెం లావుది దొరుకుతుందండి మొక్కజొన్నల రవ్వ అనేది. నేను తెలంగాణ నుంచి తెప్పించుకున్నాను, కాస్త సన్న రవ్వ తెప్పించుకున్నాను, మా వాళ్ళు ఉన్నారు కాబట్టి. చూడండి, సేమ్ ఇంకా ఇడ్లీ పాత్రలోకి ఇడ్లీ ప్లేట్స్కి అయితే నేను ఇడ్లీలు అయితే వేసేస్తాను. దీనిలో కావాలనుకుంటే పిల్లలు ఇంకా ఇష్టంగా బలంగా ఇంకా హెల్తీగా కావాలంటే కాస్త క్యారెట్, కావలసిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని కూడా సన్నగా తరిగేసి కూడా దీనిలో వేసేసుకొని వేసుకోవచ్చండి ఇడ్లీలు అనేవి. మేమైతే నార్మల్గానే వేసుకుంటున్నాము. ఇదిగోండి, ప్లేట్స్కి అయితే ఇలా వేసేసుకుంటున్నాను. నార్మల్ ఇడ్లీ కన్నా ఇవి చాలా హెల్తీ అండి, పిల్లలకు కూడా పెట్టచ్చు. ఇదిగోండి, చక్కగా ఇడ్లీ అనేవి వచ్చేసాయి. కొంచెం కలర్ చేంజ్ ఉంటాయి అంతే తప్పితే టేస్ట్లో మాత్రం ఏమాత్రం ఇంకా మామూలు ఇడ్లీ కన్నా ఈ ఇడ్లీ చాలా బాగుంటాయండి. చేసుకునే విధానాన్ని బట్టి చట్నీ కాంబినేషన్ తోటి దోశ కూడా చేశానండి. నార్మల్ దోశ అందరి ఇంట్లో చేసుకునే విధంగానే దోశ చేశాను, అందుకని అదైతే చూపించలేదు. ఇదిగోండి, చాలా బాగొచ్చాయి ఇడ్లీ కూడా. ఫస్ట్ టైం చేసిన కా కాకపోతే కొంచెం ఇంకొంచెం వాటర్ పోసి ఇంకొంచెం సాఫ్ట్గా వచ్చేవి. పల్లీ చట్నీతోటి కాంబినేషన్ అండి దోశ ఇడ్లీ. ఎప్పుడు చేసినా మేము పుట్నాల పప్పు చట్నీ కాకుండా ఇట్లా పల్లీ చట్నీయే చేసుకుంటాము. టిఫిన్కి అయితే మాత్రం ఖచ్చితంగా దోశకైనా ఇడ్లీకైనా పల్లీ చట్నీయే చేసుకుంటాము ఇంట్లో ఎక్కువగాను. కొబ్బరి చట్నీ తక్కువ చేసుకోవడం. చాలా టేస్టీ ఉందండి, మీరు కూడా తప్పకుండా చేసుకోండి. అయితే ఇక్కడ మా బంటు ఇది రాత్రి లెవెన్ కండి వీళ్ళిద్దరూ చక్కగా ఫుడ్ పెడితే తినేసి అసలు మా వెహికల్ మీద కూర్చొని లెవెన్కి వీళ్ళిద్దరు నాతో గేమ్ ఆడుతున్నట్టు ఆడుతున్నారండి. అస్సలు చాలా మారం అయితే చేస్తున్నారు. ఇంట్లోకైతే రారంట, ఇక్కడే పడుకుంటారంట. మా చింటుగాడైతే స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటాడండి, వైట్ది చింటుగాడు. కొత్త సబ్స్క్రైబర్స్కి చెప్తున్నాను, ఇదైతే చింటుగాడైతే అస్సలు స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటాడు, ఏమి దొంగ వేషాలు ఎక్కువ లేవు. కానీ మా బంటుగాడి దగ్గర చాలా దొంగ వేషాలు ఉన్నాయి. చూడండి, ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేయండి, అది నిద్ర కాదు, ఓన్లీ యాక్షన్ మాత్రమే. చూడండి, మీరు దగ్గరికి ఫోకస్ చేసి చూపిస్తున్నాను.
అది నిద్ర వచ్చినట్టు యాక్టింగ్ మాత్రమే, నిద్ర కాదు. నన్ను మోసం చేస్తుందండి. బాగా అల్లరైతే ఫుల్ అల్లరి చేస్తున్నారు. చూడండి, ఇక్కడే పడుకుంటారంట, రారంట. లెవెన్ అవుతుందండి. లెవెన్కి వీళ్ళిద్దరు వేషాలు ఇలా ఉన్నాయి. రాత్రి లెవెన్ అవుతుంది. ఫుడ్ తినేసి ఈ రకంగా అయితే మా బండి మీద, మా వెహికల్ మీద పడుకొని ఇంట్లోకి రామంటే రానని ఈ విధంగా చేస్తున్నారు. వీళ్ళ అల్లరి ఎలా మాన్పించాలో అర్థం కావట్లేదు నాకైతే. మీరేమైనా సలహా ఉంటే చెప్పండి. మా చింటు తల్లి మాత్రం ఎక్కడికి వెళ్ళదు, ఇంట్లోనే ఉంటుంది. ఏదన్నా ఫుడ్ మాత్రం బాగా ఇష్టం మా వాడికి. ఫుడ్ మాత్రం బాగా ఎగబడి ఎగబడి తింటుంది. కానీ బంటులాగా అయితే దొంగ కాదు, దొంగోడు బంటుగాడు. ఇదిగోండి, ఇక్కడైతే ఇది ఆషాఢ మాసం వచ్చింది కాబట్టి చక్కగా అందరం గోరింటాకు అనేది ఇష్టంగా పెట్టుకుంటాం కదా ఆషాఢ మాసంలో. అలాగే నేను కూడా చక్కగా గోరింటాకు అయితే పెట్టుకుంటున్నాను. మామూలుగా కోన్స్ అవి అయితే పెట్టుకోనండి, ఎక్కువ ఇష్టపడను, మరీ ఎమర్జెన్సీ అయితే తప్ప. ఏదైనా ఫెస్టివల్కి అలా అర్జెంట్ ఎమర్జెన్సీ ఎక్కడికన్నా ఫంక్షన్కి వెళ్ళాలి ఖచ్చితంగా అన్నప్పుడు మాత్రమే బయట కోన్స్ అవి పెట్టించుకుంటాను తప్ప డిజైన్స్ అవి దాదాపు ఎక్కువ శాతం అయితే ఇలా న్యాచురల్గా గోరింటాకు మాత్రమే పెట్టుకుంటాను. మీ అందరు కూడా పెట్టుకున్నారా గోరింటాకు అనేది? తర్వాత శ్రావణ మాసం వస్తుంది కదా, ముందుగానే ప్రిపేర్ చేసుకున్న పనులన్నీ ప్రిపేర్ చేసుకుందాము అన్న లేడీస్ అందరము. ఇంకా మళ్ళీ తొలిఏకాదశి రెండు మూడు రోజుల్లో వస్తుంది కాబట్టి దానికి ఆ పండగకి సంబంధించి కూడా నేను గోరింటాకు అనేది పెట్టుకున్నాను. ఆషాఢ మాసం ప్లస్ పండగ కూడా వస్తుంది కాబట్టి అందుకనే రెండు విధాలుగాను గోరింటాకు అనేది పెట్టేసుకున్నాను నేను. నా ఫోన్ రిపేర్ అవ్వడం వల్ల కొంచెం విరివిగా వీడియోస్ అనేది పెట్టలేకపోయానండి. రిపేర్ వస్తుంది వచ్చింది నా ఫోన్ అనేది. ఏదో నామకే వాస్తే ఉన్న ఫోన్ తోటి అయితే ప్రస్తుతం వీడియో అయితే పెడుతున్నాను. చూడండి, చక్కగా శరీరంలో వేడంతా కూడా దిగిపోతుందండి ఇలాగా గోరింటాకు పెట్టుకోవడం వల్ల. చూడండి చక్కగా ఎంత మంచి ఎంత చక్కగా పండిందో. పెద్దగా డిజైన్స్ ఏం పెట్టుకోలేదు, ఓన్లీ సింపుల్గా పెట్టుకున్నానండి.
చూడండి. Please like and share, subscribe చేసుకోండి. కొత్త వాళ్ళు, పాత వాళ్ళు కామెంట్ చేయండి.